అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము భూచక్రం గడ్డలతో వచ్చినామండి. భూచక్రం గడ్డలు అంటే ఈ విధంగా ఉంటాయి. ఇట్లా చూస్తే సౌండ్ అనేది వస్తుంది, తెల్లగా ఉంటుంది, తింటే ఇగో తీయగా ఉంటుంది. లోపల ఈనె అనేది ఉన్నది చూడండి. ఇగో ఈనె ఇది తీసివేయాలి. తీసివేస్తే ఇది అంత మెత్త గుజం లెక్కనే ఉంటుంది. అయితే ఇవి ఇవి దేనికి పనిచేస్తాయి అంటే బలానికి పనిచేస్తాయి, పక్షవాతానికి పనిచేస్తాయి, మొగతనం లేని వాళ్ళకు మొగతనం వస్తుంది, స్త్రీలలో సంతానం కాని వాళ్ళకు సంతాన ఉత్పత్తికి తోడ్పడుతుంది, అండాశయాలు బాగా విడుదలై సంతానం అనేది కలుగుతుంది స్త్రీలలో. మగవారిలో శుక్రకణాలు వేల సంఖ్యలో లక్ష సంఖ్యలో పెరిగి సంతానం అనేది అవుతుంది. వాళ్ళకు మగ మగవాళ్ళకు మగతనం లేకపోతే దీని ద్వారా వంద వంద శాతం మగతనం అవుతుంది. దీన్ని మేకపాలలో కానీ ఆవు పాలలో కానీ తాగాలి. ఇది చూడండి, ఇది చాలా పు చాలా పురాతనమైంది. అంటే దాదాపు యాభై సంవత్సరాల కింద పుట్టిన చెట్టు ఇది. అయితే దీని ద్వారా పక్షవాతం తగ్గుతుంది, మగతనం వస్తుంది, పిల్లలు అవుతారు, లేడీస్కు పిల్లలు అవుతారు, రక్తహీనత అనేది పోతుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకు రక్తం ఎక్కువ అవుతుంది దీని ద్వారా. దీన్ని గోళీల రూపకంగా చేసుకోవచ్చు, లేదా పౌడర్ రూపకంగా చేసుకొని ఆవు పాలలో కానీ మేక పాలలో కానీ తాగండి. అలా కాకుండా ఇగో ఈ విధంగా గోళీలు చేసుకోండి. ఈ ఈ గోళీలు దా ఈ భూచక్రం గడ్డ గోళీలే. ఇవి గోళీలు వేసుకున్నాక తర్వాత పాలు తాగాలి. మేకపాలు కానీ ఆవు పాలు కానీ తాగితే మంచి బలం. మీరు చేసుకోండి. దీని ఆకుల వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంది. ఆకులు కూడా ఒక పది తీసుకొని పక్షవాతం వచ్చిన వాళ్ళు ఒక మూడు పూటలు తాగాలి. పొద్దున పొద్దున మూడు పూటలు తాగి పథ్యం చేయాలి. ఏం పథ్యం అంటే చింతపులుసు, టమాటా, వంకాయ, ఆలుగడ్డ, చికెన్ తినద్దు. కూరగాయల భోజనం అన్నీ తినవచ్చు. మీరు చేసుకొని వాడుకోండి. ఇట్లా గోళీలైనా చేసుకోండి, పౌడర్ అయినా చేసుకొని తాగండి. అందరికీ నమస్కారం అండి.